కొమరవెల్లి బండ సర్కిల్లో స్వయంగా వెలిసిన ధనాలకోట మైసమ్మని చూడడానికి ఈ గుట్టల్లో 3 గంటల పాటు వెతకంగా వెతకంగా ఒక బండరాయి సర్కిల్లో కనిపించింది. దాంట్లోకి వెళ్తుంటే మొత్తం చీకటిగా గబ్బిలాలు ఎగురుతూ పైకి వచ్చేసాయి. ధైర్యం చేసుకుని లోపలికి దిగగానే ఎదురుగా ధనాలకోట మైసమ్మ అమ్మవారు కనబడ్డది. నిజంగా నాకైతే రోమాలు నిక్కబొడుచుకున్నాయి అమ్మవారి రూపం చూడంగానే. ఇక చేతులార మొక్కి దర్శనం చేసుకున్నా. నువ్వు అనుకుంటే ఇక్కడికి రాలేవు, అమ్మ ఆజ్ఞ ఉంటేనే నిన్ను రప్పించుకుంటది. ఇక్కడ అమ్మవారు ఎలా వెలిసిందో చెప్తా వినండి. మల్లన్న స్వామి చరిత్రలో భాగంగా ధనాలకోట మైసమ్మ షూట్ కోసం ఈ బండరాలలో అమ్మవారి సెట్ వేశారు. అయితే విగ్రహాన్ని తయారు చేస్తున్న శిల్పి విగ్రహానికి 4 చేతులు పెట్టిండు. అయితే డైరెక్టర్ ఏమన్నాడంటే 2 చేతులే ఉండాలి, మిగతా తీసే అన్నాడు. శిల్పి ఆ విగ్రహం చేయి వట్టి లాగానే అతని చెయ్యి అక్కడే ఆగిపోయింది. ఇదంతా డైరెక్టర్ చెప్తే ఏం మజాక్ చేస్తున్నావా అని అతను వెళ్ళి లాగడానికి ట్రై చేస్తే ఆయనకు కూడా అలానే అయ్యింది. అప్పుడు అర్థమైంది ఇక్కడ ఉంది బొమ్మ కాదు శక్తి, ఆ శక్తే ధనాలకోట మైసమ్మ అని. ఈ గుడి కొమరవెల్లి బస్టాండ్ వెనకాల ఉన్న ఈ గుట్టపైకి వెళ్తుండగా మీకు ఒక పెద్ద బిల్డింగ్ కనిపిస్తది. ఆ బిల్డింగ్ వెనకాల వెళ్తుండగా ఒక చిన్న దారి కనిపిస్తది. ఆ దారింట వెళ్తుండగా చుట్టూ బండరాలలో మీకు ఎదురుగా ఒక పెద్ద బండరాయి ఉంటది. ఆ బండరాయి సర్కిల్లో అమ్మవారు ఉంటది. పార్ట్ 2 కావాలంటే జై ధనాలకోట మైసమ్మ అని కామెంట్ చేయండి.